నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
సోమిరెడ్డి ఆస్తులు అమ్ముకుంటే మాజీ మంత్రి కాకాణి ఆస్తులు పెంచుకున్నాడు. ఓటమిని జీర్ణించుకోలేకే సోమిరెడ్డిపై కాకాణి అక్కసు. తోడేరు పంచాయతీలో సర్పంచ్ కాకాణి తల్లి, ఎంపీపీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే మొత్తం వారే. అయినా అక్రమ లేఅవుట్లు ఎలా వచ్చాయో వారికే తెలియాలి. తన తండ్రి పేరుతో వేసిన అక్రమ లేఅవుట్లోని సంగతులు వారికి తెలియదంటే జనం పగలబడి నవ్వుతున్నారు. కాకాని ఇప్పటికైనా చేసిన తప్పు నొప్పుకొని కాకాని గార్డెన్స్లో ఫ్లాట్లు కొన్న పదిహేడు వందల మందికి నష్టపరిహారం అందించాలి. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, రాష్ట్ర తెలుగు రైతు ఆర్గనైజింగ్ సెక్రటరీ కోడూరు పెంచలరెడ్డి డిమాండ్. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి సోమిరెడ్డి గురించి అవాకులు చవాకులు మాట్లాడటం సరికాదని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, రాష్ట్ర తెలుగు రైతు ఆర్గనైజింగ్ సెక్రటరీ కోడూరు పెంచుల భాస్కర్ రెడ్డి అన్నారు. ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని పొదలకూరు పట్టణంతో పాటు మండలాన్ని తన హయాంలో దోచుకున్నారన్నారు. తన తండ్రి పేరిట తన సొంత తోడేరు పంచాయతీలో కాకాని రమణారెడ్డి గార్డెన్స్ పేరుతో ఏబీసీ విభాగాలుగా మూడు లేఅవుట్లు వేస్తే ఏ ఒక్కదానికి కూడా ఒరిజినల్ అనుమతులు లేకుండా నకిలీ పత్రాలను సృష్టించారన్నారు. తన తండ్రి పేరుతో వేసిన లేఅవుట్లో కనీసం డాక్యుమెంట్లు ఉన్నాయా లేదా కాకానికి తెలియదంటే పొదలకూరు ప్రజలు పగలబడి నవ్వుతున్నారన్నారు. అక్రమ లేఅవుట్ల మీద సంపాదించిన డబ్బుతోనే కరోనా ప్యాలెస్ కట్టుకున్నారన్నారు. ఈ అక్రమ లేఅవుట్లు వేసే కాలంలో ఆ తోడేరు పంచాయతీ సర్పంచ్గా కాకాని తల్లి, ఎంపీటీసీలు, ఎంపీపీ, జడ్పీటీసీలుగా వారి పార్టీ వారే ఉన్నారని, కాకాని ఎమ్మెల్యేగా పనిచేశారని, అయినా వారికి సంబంధం లేనట్లు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. కాకాని రమణారెడ్డి గార్డెన్స్లో ఆనుకొని ఉన్న చాటగొట్ల కొండని చదునుగా చేసి ఒక్క రూపాయి సీనరీ కట్టకుండా గ్రావెల్ తమ వెంచర్లోకి తోలుకొని చదును చేసిన కొండ భాగాన్ని కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి అండదండలతో కాకాని గార్డెన్స్లో కలుపుకోవటం ఇవన్నీ మాజీ మంత్రి కాకానికి తెలిసే జరిగాయన్నారు. కాకాని తాను ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నప్పుడు అధికారాన్ని, అధికారులను తన గుప్పెట్లో పెట్టుకుని ఇష్టారీతిన వ్యవహరించారని, అనేక రకాల ఫేక్ స్టాంపులు, ఫేక్ డాక్యుమెంట్లు గుర్తించి పూర్తి సమాచారం ఆయన దగ్గర ఉందన్నారు. వీరిని నమ్మి కాకాని రమణారెడ్డి గార్డెన్స్లో పదిహేడు వందల మంది ఫ్లాట్లు కొనుగోలు చేశారని, వారికి మోసగించినందుకు కాకాని గోవర్ధన్ రెడ్డి వారు అనుచరులతో వారికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కలిచేటి ప్రభాకర్ రెడ్డి, అక్కెం సుధాకర్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు ఆదాల సుగుణమ్మ, కోవూరు బక్కయ్య నాయుడు, పులిపాటి వెంకటరత్నం నాయుడు, అలుపూరు శ్రీనివాసులు, వెన్నపూస రాజశేఖర రెడ్డి, సాదం గిరీష్ కుమార్, వెంపులూరు అరుణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో మా నాయకుడు సర్వేపల్లి శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి అనేక అవాకులు చవాకులు మాట్లాడినాడు. నీతి, అవినీతి, నిజాయితీ గురించి కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలతో పొదలకూరు మండలంలోని ప్రజలందరూ ఆ సినిమా హాల్ సెంటర్లో విచిత్రంగా నవ్వుకుంటున్నారు. ఆయన భాష, ఆయన వాడిన భాష, ఆయన మాట్లాడిన మాట తీరు పొదలకూరు మండల ప్రజలందరికీ కూడా ఆశ్చర్యం కలిగించింది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఏ టీ బొంగు దగ్గర ఈరోజు నేను నుంచి మాట్లాడినా అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్. పొదలకూరు టౌన్ని, పొదలకూరు మండలాన్ని సర్వనాశనం చేసి కస్టమర్లు, వినియోగదారులు కేకేఆర్ లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్నారు. వాళ్ళ కొంప ముంచినటువంటి వాళ్ళని దోపిడీ చేసి నువ్వు నువ్వు వెళ్ళి కరోనా ప్యాలెస్ కట్టుకున్నావు. వాళ్ళ చిత్తు వాళ్ళ వాళ్ళ కష్టార్జితాన్ని దోచుకున్న నువ్వు చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడటం, ఆ ప్లాట్లు కొన్న మేనే వినియోగదారులు పొదలకూరులో ఉన్నటువంటి ప్రజలు కూడా నిన్ను అసహించుకుంటున్నారనే విషయాన్ని మీరు గమనించాలి. నీవు ప్రెస్ మీట్ పెడుతుంటే నీ అనుచరులు, నీ అనుచరగణం నీ పక్కన పెట్టుకుని పక్కన కూర్చునే దానికి భయపడుతున్న విషయాన్ని నువ్వు ఒకసారి గమనించుకోవాయా కాకాని గోవర్ధన్ రెడ్డి అని చెప్తున్నావు. ఏం మాట్లాడుతున్నావు? పది సంవత్సరాల నుంచి నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నావు. రెండు వేల పంతొమ్మిదిలో లేఅవుట్లు వేస్తే కేకేఆర్ గార్డెన్ స్వర్ణ లేఅవుట్, అప్పుడు సర్పంచ్ ఎవరండి తోడేరికి? మీ తల్లిగారు. అప్పుడు ఎంపీటీసీ ఎవరండి? నీ అనుంగ శిష్యుడు. అప్పుడు ఎంపీపీ ఎవరు? అప్పుడు జడ్పీటీసీ ఎవరు? అప్పుడు ఎమ్మెల్యే ఎవరు? మంత్రి ఎవరు? నీ ఇంట్లో ఉన్నాయి స్టాంపులన్నీ, నీ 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 జోబిలో ఉన్నాయి, నీ కారు డిక్కీలో ఉన్నాయి. అధికారం నీ కారు డిక్కీలో పెట్టుకున్నావు, అధికారుని నీ ఇంట్లో పెట్టుకున్నావు. నువ్వు ఆ అవినీతికి పాల్పడింది మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నా. చంద్రమోహన్ రెడ్డి అవినీతికి పాల్పడి ఉంటే నీలాగా ఐదు కరోనా ప్యాలెస్లు కట్టుండేవాడు ఆయన రాజకీయ నలభై ఈ రోజుకి కూడా వాళ్ళ తండ్రి రాజగోపాల్ రెడ్డి కట్టించినటువంటి ఇంట్లో ఉన్నాడు ఆయన. నీకు ఆ సంగతి తెలీదా? నీకు తెలియకపోయినా ఈ పొదలకూరు మండలం ఉండే ప్రజలందరికీ తెలుసు, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ తెలుసు చంద్రమోహన్ రెడ్డి యొక్క నిజాయితీ, చంద్రమోహన్ రెడ్డి యొక్క నిబద్ధత, చంద్రమోహన్ రెడ్డి యొక్క శ్రమ. ఈ నియోజకవర్గంలో ఎవరికైనా నీళ్లు ఇచ్చినా రోడ్లు వేసినా చంద్రమోహన్ రెడ్డి వేశాడు. మీరేమన్నా వేశారా? ఏమి వేయలా. నీకు మైండ్ పోయినట్టుంది, లేకపోతున్నావు అనే విషయాన్ని స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. మాకు అందరికి కూడా నిన్న వీడియో చూస్తే అర్థమైంది. నువ్వేం మాట్లాడావు నీకన్నా అర్థమైందా?
కేఆర్ఆర్ లేఅవుట్ వేసింది ఎవరు? దానికి ఎవరి పేరు పెట్టావు? నీ తండ్రి కాకాని రమణారెడ్డి గారి సౌజన్యంతో చేసిన లేఅవుట్లో పదిహేడు వందల మంది నాశనం అయిపోయారనే విషయాన్ని నీకు తెలీదా? నీ సొంత పంచాయతీలో, తోడేరు పంచాయతీలో నీ ఆధీనంలో ఉన్న సర్పంచి, నీ ఇంట్లో ఉన్న సర్పంచి అనుమతులు లేకుండా నీ ఒక లేఅవుట్ నీ భాగస్వామ్యంతో నీ అనుచర గణాలు ఆ అవినీతిలో నీకు భాగం ఉంది, ఆ ప్రజల కష్టార్థం దోసుకోవటంలో నీకు భాగం ఉంది. ఏం వదిలేవయ్యా నువ్వు? ప్రజల సొమ్ము దోసుకుంటే మాట్లాడితే నిన్న నువ్వేం మాట్లాడాలా? ఒక ప్రజాప్రతినిధిగా, ఒక మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా ఏం మాట్లాడాలా? అక్కడ అవినీతి జరుగుంటే, వాళ్ళు అక్రమ లేఅవుట్లు వేసుంటే ఎవరైనా సరే కబద్దార్ అరెస్ట్ చేయమని అంటావని నేను ఊహించా. అక్రమమైన లేఅవుట్ అధికారులు గుర్తిస్తే కొట్టేయమని అంటావని నేను అనుకున్నా. నువ్వు అలా సంచులు అనలేదు మా నాయకుడు. మేము సంచులకు పాల్పడితే మాకు సంచులే కావాలనుకుంటే నీవు సొంతంగా ఏడ్చుంటే ఏం నెట్టొస్తాయి? నువ్వు నువ్వు నీ భాగస్వామ్యంతో నీ పెట్టుబడితో ఆ కేఆర్ కేఆర్ఆర్ లేఅవుట్ నీ తండ్రి పేరుతో వేశారు. నీ తండ్రి పేరుతో లేఅవుట్ వేస్తుంటే దానికి అనుమతులు ఉన్నాయా? పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు ప్లాట్లు కొనుక్కుంటారు కదా, కొనుక్కుని నాశనం అయిపోతారు కదా, నా సొంత పంచాయతీ కదా అని ఒకసారి మీ తండ్రి పేరు పెట్టినప్పుడైనా నువ్వు ఆలోచించలా దీనికి అనుమతులు ఉన్నాయా లేవా అని? ఒక్క అనుమతి ఉందా? నీకు ధైర్యం ఉంటే ఆ కేఆర్ఆర్ లేఅవుట్కి అనుమతులు ఉన్నాయంటే అనుమతులు లేవని నేను తెస్తా. ఒక్కొక్క లేఅవుట్ ఏబిసి అని మూడేశారు. ఒక్కదానికైనా నిజమైన అధికారులు సంతకం పెట్టుంటే, నిజమైన అధికారులు సంతకం పెట్టిన అప్రూవల్ ఉండుంటే, అది న్యాయబద్ధమైందైతే రా నువ్వు ఎత్తుకొని, మేము వస్తూ ఎత్తుకొని విచారణ జరిపించండి. ఆ ఆ లేఅవుట్లో ప్లాట్లు ఉన్న పదిహేడు వందల మంది కస్టమర్లకి న్యాయం చేయమని ముందుగానే అవినీతి అవినీతి మొత్తం మా నాయకుడి మంది వేస్తున్నావు. మేము అవినీతికి పాల్పడలేదు. పొదలకూరులో ప్లాట్లు కొన్నారు, తోడేరు పంచాయతీలో ప్లాట్లు వేస్తున్నారు. ఈరోజు సగం పొదలకూరు పంచాయతీ తోడేరులో ఉంది. తోడేరులో ప్లాట్లు కొంటే కోట్లాది రూపాయలు పెట్టి కొన్నటువంటి వాళ్ళు నీ అనుమతి లేని ఎవరు అక్కడ ఇల్లు కట్టుకునేదానికి ఇలా. ఎందుకంటే అలా తయారు చేశావు. ఒక్కదానికి పంచాయతీ అప్పులు కూడా ఇవ్వాలి నువ్వు. ఎవరన్నా బెటర్మెంట్ ఛార్జీ కడితే నీ పంచాయతీలో నువ్వు కట్టించుకోవు. నెల్లూరు రోడ్డు పడిగేతా ఇల్లు కట్టకుండా, సంగం రోడ్డు పడిగేతా, మనుబోలు రోడ్డు పడిగేతా జనాలు ఎందుకు ఇల్లు కట్టుకుంటారో తెలుసా? నువ్వు కట్టనీకే నీ పంచాయతీ.